తప్పినా పర్వాలేదు, కానీ దేవునితో నీ బంధము తెగిపోతే నీకు చాలా కష్టం. ఆ సముద్రం ఒడ్డున వల కడుగుతున్న పేతురు జీవితం.
యేసయ్యా, నీ కృప లేక నే బ్రతుకలేను. నా యేసయ్యా, నీ కృప లేక నే బ్రతుకలేను. ఆరాధించెదను, ఆరాధించెదను, నిన్నే యేసయ్యా, నేను ఆరాధించెదను. హల్లెలూయా, హల్లెలూయా.
నీ జీవితంలో చేస్తాడు ఖచ్చితంగా, నమ్ము. క్రమక్రమం ఒక ఫ్యాన్ లేకుండా ఉన్నాను. మా నాయన తీసుకొచ్చిన సొమ్ము వేసుకురాలే, మా నాయన ఇప్పియలే ఫ్యాన్. వచ్చి చిన్న గుడిసెలో నమ్మకంగా ఆయనతో ఇప్పటికీ నమ్మకంగానే ఉంటా. శ్రమలు కలిగిన సంతోషంగానే ఉంటా. ఆ దేవుడు నీ హృదయం దగ్గరికి రాబోతున్నాడు ఈరోజు. ఈ ఉదయకాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో హృదయం నీ దగ్గరికి రాబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు.